కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ధర్నాల పేరిట ప్రజల యొక్క మనోభావాలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్న మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ కు తూప్రాన్ మున్సిపల్ వేదికగా మేము సవాల్ విసురుతున్నాం. నిజంగా మీరు ప్రజల పక్షాన నిలబడ్డ నాయకుడైతే బహిరంగ చర్చకు సిద్ధం కావాలని మున్సిపల్ చైర్మన్ మామిళ్ల జ్యోతి హెచ్చరించారు. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం భువన్ యాప్ ద్వారా కొలతలు జరుగుతున్నాయని దాన్ని దృష్టిలో పెట్టుకుని పన్నులు జారీ చేస్తున్నామని వివరించారు. వీరితో పాటు వైస్ చైర్మన్ నంద్యాల శ్రీనివాస్ మాట్లాడుతూ ఏదైతే మీరు అంటున్న ఇరవై ఐదు కోట్ల రూపాయలను ఎవరు తీసుకోలేదని అభివృద్ధి నోచుకొని కొన్ని వార్డులలో అభివృద్ధి పనులను కొనసాగించే విధంగా పదహారు కోట్ల పైచిలుకు రూపాయలతో నివేదికను తయారు చేసి మున్సిపల్ కమిషనర్ వద్ద ఉంచామని తెలిపారు. మున్సిపల్లో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశాలకు రాకుండా విషయం తెలుసుకోకుండా బురద చల్లడం సరైంది కాదని వైస్ చైర్మన్ నంద్యాల శ్రీనివాస్ మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రామునిగారి శ్రీశైలం గౌడ్, పర్లర్ల రవీందర్ గుప్తా, రవీందర్ రెడ్డి, బానోత్ రాజు, భగవాన్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఇక్కడ ఆఫీసు యొక్క విధులను అక్రది అక్రమంగా ఆటంకం కలిగించడం జరిగింది. దానికి మేము వివరణ ఇస్తూ ఏంటంటే ఇప్పుడు తన మతి స్థిమితం లేనట్టు బిహేవ్ చేస్తున్నారు. పచ్చకామెర్లు ఉన్నవాడికి ఎప్పుడు లోకమంతా పచ్చగా కనబడుతున్నట్టు ఇప్పుడు చేసిన మేము చేస్తున్న అభివృద్ధిని తట్టుకోలేక జనాల్లో వచ్చిన మంచి మంచి ఒపీనియన్, మా మీద వచ్చిన మంచి ఒపీనియన్ తట్టుకోలేక ఇలాంటి ధర్నాలు ఏ విధంగా దూసుకెళ్ళాలి జనాల్లోకి, ఇన్ని రోజులు చేసిన నేను ఎట్లా మర్చి జనాలు ఎట్లా మర్చిపోవాలి, నేను ఈ విధంగా పోతే మర్చిపోతారేమో అని ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఈ ప్రయత్నాలు మానుకో రవీందర్ గౌడ్, నువ్వు మానుకో. ఇట్లాంటి ఎవ్వరూ అమాయకులు లేరు. తూప్రాన్ ప్రజలు ఓపిక పట్టిర్రు కానీ అమాయకులు కారు. ఎవరు ఏందో నిజాల మీద బయట అవిశ్వాసం పెట్టిన రోజు తూప్రాన్ ప్రజలు విముక్తి చెంది అందరూ పటాకులు కాల్చి కొత్త దీపావళి చేసుకున్నారు, స్వీట్స్ పంచుకున్నారు. అదే నీ నిరంకుశ నీ పడాన్పల్లినే నీ చుట్టే పటాకులు కాల్చి స్వీట్స్ పంచడం జరిగింది. అదొకటి గుర్తుపెట్టుకో. ఏదైనా ఉంటే కౌన్సిల్ అంత బా బాధ్యత గల కౌన్ మనుషుల సేవ చేయాలని మీకుంటే సక్రమంగా మీటింగ్లకు వచ్చి ప్రజల తరపున ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు కదా, ఎన్నుకున్నందుకు సీట్లో మీ కౌన్సిల్ సీట్లో కూర్చుని ప్రశ్నించండి. ప్రతి ఒక్కదానికి సమాధానం దొరుకుతుంది మా దగ్గర నుంచి. మేము మీలాగా దోసుకోలేదు, మీలాగా మంది కొంపలు ఉంచి ట్యాక్సులు వసూలు చేయలేదు, రోడ్ సైడ్ ప్రాణాలు తీయలేదు. ఒకటి ఒక్కరొకరు బిల్డింగ్ కూల్చి ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్కరు ఉసురు తగిలింది. అది మేము అట్లాంటివి చేయలేము. దయచేసి ఇట్లాంటివి ఈ గత ప్రభుత్వం ట్యాక్సీ ఏంటంటే ట్యాక్సీలు ఏంటంటే ఇప్పుడు ఏర్పరిచింది కాదు, నూతన నూతన ప్రభుత్వం ఏర్పడినాక చేసింది కాదు. అది గత ప్రభుత్వం మెజర్మెంట్స్ భువన్ యాప్ కింద శాటిలైట్ ద్వారా ఈ సిస్టమ్ ఏర్పాటు చేసింది. మెజర్మెంట్స్ ద్వారా దాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. సరే, ఇంకా తాను ఏదైనా పొరపాటున ఎక్కువ పడ్డా దానికి ప్రజల తరపున మేము కూడా కొట్లాడి దానికి కౌన్సిల్ మీటింగ్లో తీర్ తగ్గించాలనే తీర్మానం చేయడం కూడా జరిగింది. తప్పకుండా తగ్గిస్తాం. మేము కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది, కౌన్సిల్ మీటింగ్లో తీర్మానం చేయడం. అవన్నీ తెలియకుండా మీరు మీటింగ్ రా కావాలని మేము తీర్మానం చేసినాక ప్రజలను తప్పుతో పట్టించడానికి మీరు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. దయచేసి ఇట్లాంటి ప్రయత్నాలు మీరు ఇన్ని ఈ మా రోజులు ఇరవై రెండు సంవత్సరాల నుంచి మీరు ట్యాక్స్ కట్టలేదు. ఇదే మీ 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 పాలనకు కొట్లాడుతున్నారా? ఎక్కడండి ఇది న్యాయము? మీది సరిగ్గా చూసుకొని తర్వాత ఇలాంటి ప్రయత్నాలు దిగండి, ఇలాంటి ప్రయత్నాలు చెయ్యండి. ఎఫ్టీఎల్లో కట్టిరు మీరు కాలేజ్, మీరు ఎంత ట్యాక్స్ ప్రూఫ్తో రండి. మీ స్కూల్కి ఎంత, మీ కాలేజ్కి ఎంత, మీ ఫంక్షన్ హాల్కి ఎంత, మీ ఇంటికి ఎంత, ప్రూఫ్స్ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. రోడ్లో కట్టి ప్రజలు పక్కన వాళ్ళను ఇబ్బంది పెట్టిరు. అది ఎవరికి ఏంది? అది ప్ర ఎవరు తెలియని వాళ్ళు ఎవరు? ప్రజలు, ప్రతి తూప్రాన్ ప్రజలు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం మీద, మా పాలకవర్గం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్న తొలి చైర్మన్ అని చెప్పుకుంటున్న బొంది రాఘవేందర్ గౌడ్ గారు, ఆయన తొలగించబడ్డ చైర్మన్. తూప్రాన్ ప్రజలు మీ వద్దయ్యా ద్వారా మీరు మీ పరిపాలన చాలు, మమ్మల్ని దోచింది చాలు, మా రక్తం దాగింది చాలు అని ప్రజలందరూ కూడా దేవుణ్ణి వేడుకొన్నారు. ఆ దేవుడు కరుణించి మరి తూప్రాన్ ప్రజలకు విముక్తి చెందడానికి మరి కొత్త పాలక వర్గం రేవంత్ అన్న పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి కొత్త పాలక వర్గం ఏర్పడి మా మున్సిపల్ చైర్మన్ గారు మామిళ్ళ జ్యోతి కృష్ణ గారు మరి ఈమె ఈ వీరు చైర్మన్ కావడానికి తొమ్మిది మంది కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ అందరం కలిసి సహకరించి మరి తూప్రాన్ ప్రజల కష్టాలను తీర్చడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడ్డ మా పాలకవర్గం మరి అయ్యా దొర మరి ట్యాక్సులు పెరిగి నిన్న మీరు ప్రధానంగా మా మీద ఆరోపణ చేయబడింది మాట్లాడుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో ట్యాక్సులు పెంచిరనే మాట అవాస్తవం. మరి మీరే మీరే అవుట్సోర్సింగ్ కింద పెట్టి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఎగ్జామ్షన్ అనేది త్రీ ఇయర్స్ ఇచ్చింది. అది మీరు తెలుసుకోవాలి, తెలుసుకొని మాట్లాడాలి. మరి మాజీ చైర్మన్ తొలి చైర్మన్ అని ఖాళీ మాటల వరకు ఫోటోలకు పోజులిస్తే సరిపోదు. మరి పద్దెనిమిదిలో ఆగస్టు రెండో తారీఖు రెండు వేల పద్దెనిమిదిలో మున్సిపల్ ఏర్పడ్డప్పుడు మూడు సంవత్సరాలు ఇదే గత ప్రభుత్వంలో ఉన్న మున్సిపల్ మున్సిపల్ శాఖ మంత్రి గారు కేటీఆర్ గారు మూడు సంవత్సరాలు ఎగ్జామ్షన్ ఇచ్చారు. అది రెండు వేల ఇరవై ఇరవై ఒకటితో పూర్తయింది. ఆ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో భువన్ యాప్ అని, భువన్ యాప్ అంటే హౌజెస్కు సంబంధించిన ట్యాక్స్ బిఎస్టీ బాస్ ఎట్లుందో భవనాలు నిర్మించడానికి భువన్ యాప్ కూడా అట్లనే గవర్నమెంట్ తెచ్చింది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. దాంట్లో భాగంగా మీరు అవుట్సోర్సింగ్ పెట్టి ప్రతి ఇల్లును అడ్డం పొడు కొల్పించింది మీరే.